శుభోదయం పిల్లలు, మా మంచి పిల్లలు, మా మంచి పిల్లలు. అబ్బా, మా అంగన్వాడీ పిల్లలు చాలా మంచి పిల్లలు, చాలా సైలెంట్గా ఉంటారు. మేడం చెప్పిందని నిశ్శబ్దంగా విని నేర్చుకుంటారు. ఈరోజు మన ప్రీ స్కూల్ యాక్టివిటీస్లో భాగంగా కృత్యంలో మనము తెలుసుకోవాల్సింది ఏమంటే గాలి, గాలిలో ఎగిరేవి, ఎగరవేవి, వాటి గురించి తెలుసుకుందామా పిల్లలు? గాలిని మనం పీల్చుకోకపోతే మనం బతుకుతామా? బతకలేము. గాలి లేకుండా మనం బతుకుతాం నాన్న? ఒకసారి అందరూ గాలిని పీల్చుకోండి. ఆ, ఇప్పుడు గాలి మనము పీల్చుకోకపోతే మనకి గాలి ఆడకుండా మనం చనిపోతాం కదా. మనకు ముఖ్యం గాలే కదా, అవునా కాదా? ఆ గాలిని మనము అన్ని మొత్తం ఈ భూ ప్రపంచంలో ఏ జంతువుకైనా, ఏ ప్రాణికైనా, ఆ పక్షులకైనా గాలి పీల్చుకోకపోతే బతకలేము, అవునా కాదా? ఆ ఇప్పుడు గాలి గాలిలో ఏవి ఎగరతాయి, ఏవి ఎగరవు అనే వాటి గురించి తెలుసుకుందామా పిల్లలు? పిల్లలు గట్టిగా చూడాలి, ఎందుకంటే గాలిలో మీరు ఎప్పుడైనా చూసారా పైన ఆకాశంలో ఏమేమి వెళ్తూ ఉంటాయి? ఏమేమి వెళ్తూ ఉంటాయి? ఆ విమానం ఎగ వెళ్తూ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ పక్షులు చూసారా? పక్షులు ఏమైనా చూసారా గాలిలో పోయేవి పైన చూసారా? ఏమైనా ఏం వెళ్తాయి గాలిలో చెప్పు ఉదయ్. కొంగలు వెళ్తాయా? Very good. ఇంకా ఇంకా రామచిలుకలు, ఇంకా చెప్పండి. పక్షులు, డేగ, గ్రద్ద, కోకిల, ఇంకా కాకి, ఆ పిచ్చుక, ఇంకా గాలిలో పైన పోయేవి. Very good. ఇవన్నీ మీరు చెప్పారు కదా. ఇప్పుడు ఇంకా కొన్ని గాలిలోకి ఎగిరేవి అంటే ఏమి? అవి వచ్చి పైన ఆకాశంలో గాలిలో పోయే పక్షులు, వాటి గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మనం ప్రయోగాలు చేసినప్పుడు ఏదైనా ఒక చూడండి పిల్లలు, నానా ఇప్పుడు ఆకాశంలో గాలి, గాలి ద్వారా ఏవైనా ఇప్పుడు మనము ఇప్పుడు ఈ పేపర్ అనుకో చూడండి, బయట మనం పోయి ఈ పేపర్ని ఇట్లా వదిలినామనుకో, ఇది తేలిగ్గా ఉంది కదా ఈ పేపరు, చూడండి తేలిగ్గా ఉందా లేదా? ఈ పేపర్ని మనం వదిలినప్పుడు ఇది ఎగురుకుంటూ గాలిలో ప్రయోగం చేస్తే పైకి వెళ్ళిపోతుంది. గాలిపటాలు మనం చేస్తాం కదా, అమ్మలు గాలిపటాలు చేయిస్తారా లేదా? గాలిపటాలు చేయిస్తారా లేదా చెప్పండి పిల్లలు. గాలిపటాలు మనం వదులుతాం కదా సంక్రాంతికి, మనము ఎద్దులు తరిమేసిన తర్వాత గాలిపటాలు రకరకాల అశో రకరకాల గాలిపటాలు మనము దారం కట్టుకొని వదిలితే గాలిలో పైకి వెళ్తాయా లేదా పిల్లలు?
ఇప్పుడు ఈ పేపర్ని మనము బయట పోయి ఇట్లా వదిలినామనుకో, ఇది పైకి గాలిలోకి వెళ్ళిపోతుంది అన్నమాట. ఇది చాలా తేలిగ్గా ఉంది. అర్థమైందా? టిష్యూ పేపర్లు కూడా మనం వదిలినామంటే గాలిలోకి ఫాస్ట్గా వెళ్ళిపోతాయి, ఎందుకంటే చాలా తేలిగ్గా ఉంది, ఇది ఫాస్ట్గా గాలిలోకి వెళ్ళిపోతుంది. అలాగే పిల్లలు, ఈ యొక్క గ్లాసుని మనం ఇప్పుడు బయట పోయి ఇట్లా పట్టుకొని ఇట్లా వదిలితే ఇది గాలిలోకి పోతుందా? ప్రయోగం చేస్తే పోదు. ఎందుకు పోదు? ఇది బరువుగా ఉంది, ఇది గాలిలోకి పోయే ఇది దీనికి లేదనమాట. అదే ఈ పేపర్ అనుకోండి, ఇప్పుడు చూడండి అట్లే ఉండండి, అట్లే ఉండండి, గాలి ఇప్పుడు ఇట్లా వదులుతాం కదా, ఇది పోతుందా లేదా? బయట వదిలినప్పుడు పోతుంది. చూడండి, ఇక్కడ వేసినప్పుడు ఇది చూడండి అక్కడ ఉంది, అదే దీన్ని వేస్తే ఈడే ఉంటుంది. అటు పెట్టినాను. తర్వాత ఇది కూడా గాలిలోకి, ఈ యొక్క ఆకులు చూసారా, ఆకులు కూడా తేలిగ్గా ఉన్నాయి కదా. ఇవి ఇట్లా మనం బయట పోయి వదిలితే గాలి ఎంతవరకు ఎగరగలదో అంతవరకు ఎగురుతుంది ఆకు. అర్థమైందా? ఎగురుతుందా లేదా? గాలిలో మనం ప్రయోగం చేస్తే బయట పోయి గాలి బాగా ఇట్లా వదిలినప్పుడు ఇది పైకి గాలిలోకి వెళ్ళిపోతుంది అనమాట. అలాగే ఈ చెంబు వెళ్ళగలదా? ఈ చెంబు వెళ్ళగలదా? బయట పోయి మనం ప్రయోగం చేస్తే ఈ చెంబుని ఇట్లా పట్టుకోని గాలిలో ఇట్లా వదిలినామనుకో, కొంచెం దూరము మన ఇటు నుంచి రోడ్లోను మట్టిలోను కొంచెం దూరం దొర్లుకొని పోతుంది. కానీ ఈయనమ్మా గాలిలోకైతే వెళ్ళదు, ఇది వెళ్ళదు కదా. ఇది ప్రయోగం చేస్తే వెళ్తుందా పిల్లలు? ఇది పోదు, ఎందుకంటే ఇది బరువు, ఇది పోయే దీనికి ఎగిరేదానికి గాలిలో ప్రయోగం చేసినా కూడా పోదు, ఇది ఇట్లే ఉండిపోతుంది. అలాగే ఒకవేళ ఈ బాల్ వేసినామనుకో, ఈ బాల్ ఉంది కదా బంతి, ఈ బంతిని మనం బయట పోయి గాలిలో ఇట్లా వదిలినామంటే కొంచెం దూరమే పోగలదు, పైకైతే పోలేము ఇది. అర్థమైందా? అర్థమైందా పిల్లలు? ఎంత దూరం పోతుంది ఇది గాలిలో? మనం ఏ చేత్ మనం చేత్తో ఇట్లే ఇట్లేసినామనుకో, మన శక్తి మన చెయ్యి ఎంత నానా ఎంత దూరం మనం చేత్తో మనం వేయగలమో, మన చెయ్యికి ఎంత బలం ఉందో అంత దూరం మాత్రమే ఇది పైకి ఎగిరి మళ్ళీ రివర్స్ వచ్చి పడిపోతుంది. అర్థమైందా? అలాగే పిల్లలు, ఇది దూది అన్నమాట. ఈ దూది ఏమిది? దూది అంటే ఏమిది? పత్తి. పత్తి తెలుసు కదా మీకు, తెలుసా కాదా? ఇది దూది కూడా గాలిలో వెళ్ళగలదు. మనం పట్టుకొని ప్రయోగం చేసినామనుకో, దూదిని వదిలేసినామనుకో, ఇది గాలికి తేలిగ్గా ఉంది కదా చాలా. ఇట్లా వదిలినప్పుడు చూడండి, పైకి వదిలేస్తే చూడండి, చూడండి అది వెళ్తుందా లేదా చూడండి, ఆ చూడండి దూది చూడండి, దో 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 ఆ నా దగ్గరికి వచ్చి ఎత్తుకుంది. ఆ చూడండి వెళ్తుందా లేదా ఇప్పుడు ఇది? ఆ గాలికి పోతా ఉందా లేదా? నాన్న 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 నువ్వు కూర్చోవా వెళ్ళు. తర్వాత ఈ ఈ గ్లాస్ని వేస్తాను, అక్కడే ఉండు, అక్కడే పెట్టు. ఇప్పుడు గ్లాస్ని ఇప్పుడు పత్తిని వేసినట్లు వేస్తామనుకో, కొంచెం దూరం పెట్టుకున్నాను కాలు.
ఇప్పుడు ఇది చూడండి, ఈ గ్లాసు గ్లాస్ నేను ఇప్పుడు పత్తి వేసినట్లు వేస్తానమ్మా. చూస్తావా? ఇది ఇక్కడే బరువు పడిపోయింది అనమాట. మళ్ళీ ఒకసారి వేద్దామా? అది పైకి ఎగరలేదు, అది ఇక్కడ దాన్ని ఎంతవరకు దాన్ని మనం చేత ఎగర ఎగరేస్తాం అంతవరకే పోగలం. అర్థమైందా పిల్లలు? ఇప్పుడు ఇదనుకోండి, ఈ రింగు కూడా మనము ఎంత దూరము గాలిలోకి ప్రయోగం చేసి పంపించాలని అనుకున్నప్పుడు కళ్ళు మూసుకొని అయినా తగిలేని చూడండి, అంతవరకే పోగలదు, అంతవరకే పోగలదు. అవునా కాదా? తర్వాత థర్మాకోల్ మనము టీవీ స్టాండ్లకి వస్తాయి కదా, అలాంటి ఇది కూడా, ఈ దీన్ని కూడా మనము ఒక్కొక్కసారి వదిలినప్పుడు గాలికి, ఇదైతే బయట మనం వదిలినప్పుడు గాలిలో చాలా తేలిగ్గా ఉంది, చాలా తేలిగ్గా ఉందన్నమాట. కూర్చోవాలి, అక్కడే కూర్చో, కూర్చో కూర్చో. ఎవరు రాకూడదు నాయన, రాకూడదమ్మా, రాకూడదు బంగారు. చూడండి, మీరు మీరు ఎవరు లేకూడదు పైకి, అక్కడే కూర్చోవాలి. చూడండి, నేను చూపించేదానికి మాత్రమే మీకు. గాల్లో చూడండి, చూసారా? కూర్చో. ఏం చెప్పాను నీకు? పైకి లేకూడదు. మీరు చూస్తా ఉండండి, చూడండి ఎంత దూరమైనా వెళ్తుంది ఇది. చూస్తా వెళ్ళిపోయిందా గాలిలో? గాలి మనం ఎంత దూరం వేస్తే అది తేలిగ్గా ఉంది కాబట్టి. కాబట్టి ఇప్పుడు ఈ పేపర్ కూడా పిల్లలు మీరు కూడా ఇంటి దగ్గర ప్రయోగాలు చేస్తారా? ఇది చూడండి, చూస్తావా? ఆ పేపర్ పోయిందా లేదా పైకి? పోయిందా లేదా? ప్రయోగాలు చేసినామా లేదా? ప్లాస్టిక్ కవర్లు కూడా గాలి వదిలేస్తే పిల్లలు మన ఇంట్లో ఉండే ప్లాస్టిక్ కవర్లు కానీ వదిలేస్తే కూడా అవి కూడా గాలికి వెళ్ళిపోతాయి. అవునా కాదా పిల్లలు? కవర్ వేస్తే వెళ్తుందా లేదా? వెళ్తుందా లేదా? ఆ వెళుతుంది. కాబట్టి మనము ఏవైనా కొన్ని వస్తువులు ధర్మకోళ్ళు కానీ తర్వాత అక్కడే ఉండాలమ్మా. ఎందుకు వచ్చినావు నాన్న? గాలిపటాలు కానీ, తర్వాత తేలిగ్గా ఉండే వస్తువులు, కవర్స్ కానీ, ఇంకేమి ఆకులు కానీ, ఇవన్నీ కూడా పేపర్స్ కానీ వెళ్తాయి. గాలిలో ప్రయోగం చేస్తే పోతాయి, గాలిలో కొట్టుకొని. అదే మనము ఇలాంటి బరువు వస్తువుల్ని అవును ఇలాంటివి చెంబులు గ్లాసులు వెళ్ళలేవు. అర్థమైందా పిల్లలు? ఇప్పుడు పక్షులు అయితే గాలిలో ఎగరతాయి. మనము ప్రయోగాలు చేస్తే, మనము వెయ్యాలని వేస్తే గాలిలో ఖచ్చితంగా కూడా ఇవి వెళ్తాయి అన్నమాట. అవునా కాదా పిల్లలు? ఓకేనా? కాబట్టి మనం అందరూ గాలి లేకపోతే బతకలేము. గాలి మనం పీల్చుకోవాలి రోజు, ప్రతిరోజు కూడా గాలి లేకుండా మనం బతకలేము. అవునా కాదా? గాలి అనేది గాలి అనేది ఈ యొక్క మానవాళికి, ప్రపంచంలో అందరికీ, జీవరాశులకి, మనుషులకి, జంతువులకి, పక్షులకి అందరికీ కూడా గాలి చాలా, చెప్పండి,
చాలా వస్తుంది.
కాదు నాయన, అవసరమా కాదా? గాలి పీల్చకపోతే మనం బతుకుతామా? బతకలేము.
అవునా కాదా? Very good. కాబట్టి ఇప్పుడు మీరు గాలిలో ఎగిరేవి తెలుసుకున్నారు, మనం ప్రయోగం చేస్తే వదిలితే పోయేవి తెలుసుకున్నారా లేదా పిల్లలు? ఓకేనా? వెరీ గుడ్, అందరూ క్లాప్స్ కొట్టండి.